హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. చూసుకోవచ్చు, ఈరోజు చూసుకోవచ్చు మీరు, మా దగ్గర మొత్తం బండ్లు మొత్తం ఫుల్ అప్ అయిపోయినాయి. చాలామంది ఒక 10 బండ్ల దాకా ఉన్నాయి, మేము తెస్తాం మేము తెస్తాం అని చెప్పని ఎవరికి జాగా లేకుండా అయిపోయిందండి. చూసుకోవచ్చు మీరు, ఒక్కటి ఒక్కటి ఎంత దగ్గర దగ్గర పెట్టినామో చూసుకోవచ్చు. మీకు అసలు గ్యాపే లేదు. మా టూ వీలర్ పెట్టడానికి కూడా టూ వీలర్ కూడా బయటనే పెట్టుకున్నామండి. చూడవచ్చు, టూ వీలర్ కూడా పట్టేటట్లేదు, ఇంత గ్యాప్ లేదు, చూసుకోవచ్చు. ఇంకా వాళ్ళు వీళ్ళు సార్ వాళ్ళు చూసినావా, అట్లా సందులోకి వెళ్ళి పోవాల్సి వస్తుంది. మాకు పోవడానికి కూడా దారి లేకుండా అయిపోయింది. చూసేదా, మొత్తం ఆల్ వెహికల్స్ మొత్తం టోటల్గా మొత్తం ఫిలప్ అయిపోయినాయండి. ఎవరికి కూడా మనం ఏంటంటే వెహికల్ బయట వాళ్ళు సార్ వాళ్ళు కూడా చాలామంది మేము తెస్తాం మేము తెస్తాం అని చెప్పంటారు. చూసిరా, ఇక ఇంత గ్యాప్ లేదు, ఎక్కడ ఇంత గ్యాప్ లేదు. అదే మనం బండ్లు పెట్టుకొని పార్కింగ్ అండ్ సేల్ చేయడానికి కూడా ఇంకో చూడొచ్చు, ఇంత గ్యాప్ లేదు. మాకు పోవడానికి కూడా ఇగో చూసిరా, ఇంత గ్యాప్ లేకుండా అంత అయిపోయింది, మొత్తం ఫిలప్ అయిపోయినాయి. మన దగ్గర ఒక ఎప్పటికీ ఒక 40 బండ్ల దాకా ఉంటాయండి. మీకు ఎవరన్నా తేవాలనుకుంటే ఒక 4-5 రోజుల తర్వాత వెహికల్ అన్నది తీసుకురండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఫుల్ ప్యాకేజ్ అయిపోయిందండి. బండ్లకు అసలు గింత కూడా జాగలేదు. ఎందుకంటే ఈ వీడియో చేసి చెప్దామని చెప్పని అందరికని చెప్పని అందుకే ఈ వీడియో చేస్తాను. చూసుకోవచ్చు, ఇగో ఇంత గ్యాప్ కూడా లేదు. ఇగో చూసిరా, ఇంత మాకు పోవడానికి కూడా జాగలేదు, అంత ఫుల్ ప్యాకప్ అయిపోయినాయి బండ్లు. అందుకని చెప్పని చాలామంది అరే రేపు అంటారు ఎల్లుండి అంటారు ఏమైందే అని అంటారు. అందుకని చెప్పనే మా పరిస్థితి ఇది, బండ్ల పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇది. అందుకని చెప్పనే ఈ వీడియో చేస్తాను, ఏమనుకోవద్దు సార్. ఇంకొక 4-5 రోజులు అయితే బండ్లు కొన్ని అడ్వాన్సులు ఇచ్చినవి ఉన్నాయి, అవి పోతాయి. అవి పోయిన తర్వాత మళ్ళీ మీరు ఎవరైనా కూడా వెహికల్ తీసుకురావచ్చు. ఇక చూడండి, మొత్తం ఫుల్ ప్యాక్ చూసిరా, మొత్తం ఫుల్ ప్యాక్. ఇగో అసలు మాకు టూ వీలర్ కూడా లోపలికి వస్తానికి లేదు. టూ వీలర్ కూడా బయటనే పెట్టినా చూసిరా, టూ వీలర్ కూడా బయటనే పెట్టినా, పోవడానికి కూడా లేదు, అంత ఫుల్ ప్యాక్ అయిపోయింది. అట్లా అయితే ఒక 2-3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత ఎవరైనా కూడా వెహికల్ తీసుకొచ్చి మనం అమ్మవాలనుకుంటే ఒక 4 రోజుల తర్వాత, 3-4 రోజులు, ఒక 5 డేస్ అనుకోండి, 5 డేస్ తర్వాత వెహికల్ తీసుకురారి, అప్పుడు మనం పెట్టుకొని అమ్ముకుందాం. ఇప్పుడైతే తేకుండ్రు సార్ ఎవరు వెహికల్ ఎవరు, ఎందుకంటే వెహికల్ అంతా ఇక చూసుకోవచ్చు ఫుల్ ప్యాక్.
ఇంత కూడా ఇంచు కూడా గ్యాప్ లేకుండా అయిపోయింది. ఒక్క బండి కూడా పట్టది. ఎవరన్నా తేవాలనుకుంటే, మీరు అమ్మనుకుంటే ఒక 5 డేస్ తర్వాత తీసుకురండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చూసుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్ అండి, హైదరాబాద్ మెయిన్ రోడ్డు. ఇది లెఫ్ట్ సైడ్ ఏమో మీకు హైదరాబాద్ పోయే రోడ్డు, రైట్ సైడ్ ఏమో ఇదేమో కాజీపేట నుంచి వచ్చే రోడ్డు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీఫ్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి కింద నెంబర్లో. Okay friends, right.